Hey all, welcome to my channel. ఈరోజు నేను మీతో చాలా విషయాలు షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను, టు బీ హానెస్ట్. ఎందుకంటే ఇది నాకే కాకుండా చాలామంది లేడీస్కి యూజ్ అవుతుంది, అలాగే గర్ల్స్కి కూడా. ఎవరైతే ఇంటి నుంచి business స్టార్ట్ చేద్దాము అని ఆలోచిస్తూ ఉంటారు కదా, బట్ ఎటువంటి ఐడియాస్ రావు. ఏ ఛానల్లో చూసినా ఒకటే చెప్తారు, టీచర్స్ అవ్వండి, లేదంటే హోమ్లోనే ట్యూషన్ పెట్టండి, లేదా హోమ్ నుంచి ఏదైనా సేల్ చేసుకోండి, లైక్ పికిల్స్ పెట్టడం కానీ, లేదంటే ఏదైనా జాబ్స్, పార్ట్ టైం జాబ్స్ చెప్తుంటారు కదా ఆన్లైన్లో, 500 పే చేస్తే కడతారు, డేటా టైపింగ్ ఇవన్నీ చెప్తూ ఉంటారు. సో అవి ఏమి కాకుండా నేను మీకు ఓన్గా నేను చేసిందే మీకు చెప్పబోతున్నాను. ఇది చాలా న్యూ ఐడియా, ఇది చాలామందికి తెలియని ఏదో అనుకుంటున్నాను చాలామందికి ఈ విషయం. సో నేనైతే షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను మీ అందరితో. నేను వచ్చేసండి పర్సనల్గా నా డీటెయిల్స్ చెప్పాలనుకుంటే, నేను వచ్చేసి ఒక ఎంఎన్సీ కంపెనీలో జాబ్ చేస్తుండేదాన్ని. నాకు 3 years of experience ఉంది, మంచి ప్యాకేజ్ కూడా ఉంది. బట్ నాకు హెల్త్ ఇష్యూ వచ్చిందండి నేను జాబ్ చేస్తున్నప్పుడు. ఎందుకంటే నాది ఎక్కువ రొటేషనల్ అలాగే నైట్ షిఫ్ట్ ఉండేది and full of pressure too. అందరికీ జాబ్ చేసిన వాళ్ళకి అర్థమవుతుంది. సో ఆ ఇష్యూస్ వల్ల నాకు హెల్త్ డిస్టర్బ్ అయింది. సో జాబ్ కూడా చేయొద్దని చెప్పారు డాక్టర్. సో నేను అప్పుడు జాబ్ చేయడం మానేసాను అనమాట. తర్వాత నేను డే వర్క్స్ ఏమైనా చూసుకుందాము అని చెప్పి ట్రై చేశాను. నాకు ఎటువంటి డే వర్క్స్ లేవు, ఓన్లీ సేల్స్ అయితేనే ఉంది డే వర్క్. సో నాకేం చేయాలో కూడా అర్థం కాలేదు, ఏ జాబ్ సెట్ అవ్వట్లేదు, బయటకు వెళ్ళాలంటే ఇబ్బందిగా అనిపిస్తుంది కోవిడ్ తర్వాత. అండ్ ఏదైనా చేద్దాము ఇంటి నుంచే వర్క్ అని చెప్పి చాలా వరకు స్టార్ట్ చేశాను. బట్ నాకు ఏ వర్క్స్ కూడా సెట్ అవ్వలేదు. అంటే నేను ఆలోచించింది ఏంటంటే ఫోటోగ్రఫీ చేద్దామా, లేదంటే ఎడిటింగ్ అవుదామా, ఎడిటింగ్ చేద్దాం, ఎడిటర్ అలా అనుకున్నాను. అంటే వీడియోస్కి ఇప్పుడు ఎడిటింగ్ చేస్తున్నారు కదా యూట్యూబ్కి, అవన్నీ అనుకున్నాను. బట్ నాకు ఏది మంచిది అనిపించలేదు, ఎందుకంటే లాంగ్ టైం ఉండాలి, మంచి business ఉండాలి అని ఆలోచించాను. సో నాకు అప్పుడే ఒక ఐడియా వచ్చిందనమాట. మన గూగుల్ అన్నింటిలో సెర్చ్ చేశాను. సో ఏదైనా మనమే ఒక ఐటెం ప్రోడక్ట్ మనమే ప్రిపేర్ చేసుకొని బయట సేల్ చేస్తే ఎలా ఉంటుంది అని ఆలోచన వచ్చింది. బట్ ఏం తయారు చేయాలనేది ఒక క్వశ్చన్ మార్క్ అనమాట. నాకు ఏం తయారు చేసి ఏం సేల్ చేస్తాం, మనకేమొచ్చు అని చెప్పి ఆలోచించాను. సో అప్పుడే నేను అదర్ కంట్రీస్లో కూడా వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది చూసాను అనమాట. సో యూజువల్గా మనకు తెలుసు క్లేతో మట్టి కుండలు చేస్తారు, లేదంటే మట్టి పాత్రలు ఇవన్నీ ఉంటాయి కదా. సో నేను అనుకునేదాన్ని క్లేతో ఏదైనా ఐటెం చేద్దామని చెప్పి చూసాను నేను ఆన్లైన్లో. సో క్లే అంటే ఓన్లీ మనము మట్టిదే అనుకుంటాము, కానీ ఇందులోనే చాలా రకాలు ఉన్నాయి. ఎయిర్ డ్రై క్లే ఉంది, అలాగే cold porcelain clay, foam clay, polymer clay, ఇలా రకరకాల క్లేస్ ఉన్నాయి. సో వాటితో కూడా ఐటమ్స్ చేస్తున్నారు బయట కంట్రీస్లో. సో ఐటమ్స్ నేను ఒక 1 మంత్ వరకు ఫుల్ ఫోకస్ పెట్టానండి క్లే ఐటమ్స్ మీద. అసలు ఎలా చేస్తున్నారు, business ఏంటి, ఏమేమి ప్రొడక్ట్స్ తయారు చేస్తున్నారు అని చెప్పి మొత్తం నేను సెర్చ్ చేశాను. సో నాకు అందులో ఏమర్థమైందంటే మనం క్లేతో ఎటువంటి ఐటమ్స్ అయినా తయారు చేసుకోవచ్చు. జ్యువెలరీ అవ్వచ్చు, హోమ్కి సంబంధించినవి అవ్వచ్చు, లైక్ ప్లేట్స్ కానీ, ఏదైనా పెట్టుకోవడానికి కానీ, బాక్సెస్ కానీ, ఇవన్నీ కూడా మనకి నచ్చిన ఐటమ్స్ అన్నీ కూడా తయారు చేసుకోవచ్చు. కీ చైన్స్ కానీ అన్నీ చేయొచ్చు. సో నాకు అనిపించింది ఓకే, మనం కూడా ఈ క్లేతో ఏదైనా business స్టార్ట్ చేద్దాం, ఫస్ట్ సింపుల్గా ఉండేది చేద్దామని చెప్పి నేను ఇయర్ రింగ్స్ స్టార్ట్ చేశానండి. సో ఇయర్ రింగ్స్ స్టార్ట్ చేసిన తర్వాత మిగిలిన ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం యాడ్ చేసుకుందాము షాప్స్లో అని చెప్పి నేను ఫస్ట్ అయితే ఇయర్ రింగ్స్ స్టార్ట్ చేశాను నేను క్లేతో. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు నేను ఇయర్ రింగ్స్ ఎలా తయారు చేస్తున్నాను ఏంటి అనేది మీకు ఇక్కడ చూపిస్తున్నాను నేను. సో ఇదైతే చాలా బెస్ట్ అండి మీకు బిజినెస్కి సంబంధించినవి అయితే. మీరు నన్ను ఫాలో అవుతూ ఉండండి, నేను డే బై డే మీకు నా ప్రోగ్రెస్ ఏంటి, ఇది ఎలా వర్క్ అవుతుంది, business ఎలా వెళ్తుంది అనేది కూడా మీకు నేను అప్డేట్ చేస్తాను. ఓకే అండి, మనం ప్రోడక్ట్ అయితే తయారు చేస్తాం, మరి సెల్లింగ్ ఎలాగా, ఎవరు కొనుక్కుంటారు అనేది కూడా మీకు డౌట్ రావచ్చు. బట్ సెల్లింగ్ పాయింట్స్ వచ్చేసి ఇప్పుడు చాలా ఉన్నాయండి ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ మీద. మీరు అమెజాన్ కానీ ఎందులో అయినా సరే మీరు సెల్ చేసుకోవచ్చు. దీనికి మార్కెటింగ్ అంతే ఇంపార్టెంట్, సెల్లింగ్ ఎంతో మార్కెటింగ్ అంతే ఇంపార్టెంట్, ప్రోడక్ట్ కూడా అంతే క్వాలిటీగా ఉండాలి. సో మన లేడీస్కి తెలిసిందే కదా, ఎన్ని ఐటమ్స్ ఉన్నా సరే మళ్ళీ కొంటాం. ఇయర్ రింగ్స్ అనేవి బాగా నచ్చుతాయి అందరికీ. సో నేనైతే ఫస్ట్ ఇయర్ రింగ్స్ మీద పెట్టాను. కస్టమర్స్ రియాక్షన్ ఎలా ఉంటుంది దాన్ని బట్టి మనం తెలుసుకుందామని. మీకు ఈ video ఎలా అనిపించిందో, హెల్ప్ఫుల్గా ఉంటే కనుక నాకు ఒక కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీకు ఇటు ఏమన్నా డౌట్స్ ఉన్నాయి ఈ క్లే మీద, లేదంటే వేరే ఏదైనా తెలుసుకోవాలనుకున్నట్టయితే ఈ business గురించి నాకు కమెంట్ చేయండి. నెక్స్ట్ టైం మీకు వీడియోలో ఆన్సర్ చేయడానికి ట్రై చేస్తాను. Thank you so much for watching this video.